ఉండబోతుంది. సో ఈ ముక్కోటి ఏకాదశి నుంచి 10 రోజులు వైష్ణవ టెంపుల్స్ అంతా వెళ్ళటం అందరికీ కూడా ఆచారం.
రోజా గారిని ఎక్కడ చూడొచ్చు?
సో అలాగే నేను కూడా ఎవ్రీడే ఒక్కొక్క టెంపుల్కి వెళ్తున్నాను. ఈరోజు ఆడుదాం ఆంధ్ర ఈ రాష్ట్రం అంతా కూడా ఆడబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే ప్రారంభించారు. సో యువతకి ఒక ఆరోగ్యాన్ని మీద శ్రద్ధ ఎలా వహించాలి, అలాగే క్రీడల పట్ల ఆసక్తిని ఎలా పెంపొందించాలి, క్రీడాకారులలో ఉన్న ఆణిముత్యాలు, మట్టిలో మాణిక్యాలను పైకి తీసి నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్కి వాళ్ళు ఎలా తీసుకురావాలి అన్నదానికే ఈ ఆడుదాం ఆంధ్ర పెట్టడం జరిగింది. సో 5 స్టేజెస్లో జరుగుతాయి. సచివాలయ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి. సో 5 దఫాల్లో దాదాపుగా 120 కోట్లు మరి దీనికి బడ్జెట్ పెట్టడం జరిగింది. అలాగే 12 కోట్లు క్యాష్ ప్రైజ్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే మండల వైజు, సచివాలయ వైజు, మండల వైజుకి కిట్స్ ఇస్తారు ఫ్రీగా. So normal kits, constituency level నుంచి professional kits and prize money ఉంటుంది.
మేడం, మా దేవుడిని ఏమని కోరుకున్నారు మీరు మంగళగిరి వచ్చారు?
రాష్ట్రంతో
నాది స్వాతి నక్షత్రం, స్వామి నక్షత్రం. సో ఎవ్రీ మంత్ స్వాతి నక్షత్రం రోజు ఎక్కడో ఒక చోట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వెళ్తాను. సో ఈ మంత్ కుదరలేదు. సో ఈ రోజు చాలా రోజులు అయింది స్వామి దర్శించుకొని, మళ్ళీ వచ్చి ఆయన ఆశీస్సులు తీసుకొని. నాకు శత్రువులు ఎక్కువ, మామూలుగా లక్ష్మీనరసింహస్వామి అంటే శత్రువుల్ని చెండాడుతారు. సో అనవసరంగా నన్ను ఎవరైనా మాట్లాడినా, నా గురించి ఏదైనా బ్యాడ్గా ప్రే చేసినా, లేదా నాకు ఏదైనా బ్యాడ్ చేయాలనుకుంటే లక్ష్మీనరసింహస్వామి చూసుకుంటారు. Be careful.
Madam, Mangalagiri MLA RK గారు రాజీనామా చేశారు. ఆయన కూడా మీ పార్టీ శత్రువు అయ్యాడా?
లేదండి అన్న, లాస్ట్ ఎలక్షనే కంటెస్ట్ చేయను అన్నారు, మళ్ళీ చేయాలి అని చెప్పి అడిగిన తర్వాత చేయటం జరిగింది. సో ఇప్పుడున్న సినారియోలో 175కి 175లో ఎక్కడెక్కడ ఏ సామాజిక వర్గాన్ని పెడితే బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే జగన్ గారు మారుస్తున్నారు. అది పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా మంచి మనసుతో ఆహ్వానిస్తున్నారు, దానికి సపోర్ట్ చేస్తున్నారు. దీంట్లో ఎక్కడ కూడా గొడవలు లేవు.
మిమ్మల్ని మారిస్తే నగిరి నుంచి మీరు యాక్సెప్ట్ చేస్తారా?
100%
ఎక్కడ చేయాలనుకుంటున్నారా మారితే?
ఇచ్చినా ఓకే, ఈకపోయినా ఓకే. నేను ఎప్పుడూ కూడా మొదట్లో అయితే ఎమ్మెల్యేగా ఒక్కసారైనా చేసి ప్రజలకి సర్వీస్ చేయాలనుకున్నాను. సో 2 సార్లు అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అండ్ మంత్రిగా కూడా ఈరోజు మీరు చూసారు, నా వల్ల అయినా సర్వీస్ నేను చేస్తూనే వస్తున్నా. కాబట్టి నన్ను మారుస్తారని నేను అనుకోవట్లేదు. ఒకవేళ మార్చాల్సిన పరిస్థితి వచ్చినా కూడా సంతోషంగా అన్న కోసం త్యాగం చేస్తాను.
అంటే మార్పు సరైంది కాదు అంటున్నారు మేడం, మార్పు సరైంది కాదు, చాలా మంది ఎమ్మెల్యేలు అసంతృప్తిలో ఉన్నారు అని.
ఏం త్యాగం చేస్తారు? సీట్ త్యాగం చేస్తారా?
ఎవరు అసంతృప్తిలో లేరండి. ఎందుకంటే ఈరోజు మేమే తోపులు అనుకున్న వాళ్ళు జగనన్నని వదిలి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిన 23 మంది ఏమయ్యారో మీరే చూశారు. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు, జగనన్న అజెండా, జగనన్న ఫేస్ కట్ తోనే ఇక్కడ గెలుస్తున్నారు మాక్సిమం ఎమ్మెల్యేలు, ఎంపీలు. కాబట్టి వాళ్ళకి తెలుసు అన్నని బెదిరించి ఆపోజిట్ పోయినా కూడా మనకి మిగిలేది శూన్యమని. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి ఎవరెవరు సహకరిస్తారో, ఎవరికి ఏం చేయాలో జగనన్నకు తెలుసు. మీరే చూశారు గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా పార్టీకి కష్టపడిన వాళ్ళందరికీ కూడా ప్రజాప్రతినిధులుగా, అలాగే కార్పొరేషన్ చైర్మన్లుగా, టెంపుల్ చైర్మన్లుగా ఎవరికి ఏమి ఇవ్వాలో అన్నకి బాగా తెలుసు. అది తెలిసిన వాళ్ళు కాబట్టే, ఆ కుటుంబం మీద నమ్మకం ఉంది కాబట్టి అందరూ హ్యాపీగా ఉన్నారు.
మేడం, సూటిగా చెప్పండి, మీరు ఇప్పుడు ఫైర్ బ్రాండ్ షర్మిల గారు ఎందుకని శుభాకాంక్షలు చెప్పాలి పుట్టినరోజుకి, క్రిస్మస్ కి లోకేష్ గారి కుటుంబానికి చెప్పింది, దీన్ని మీరు ఎలా తీసుకుంటారు?
టీవీలో చెప్తేనే శుభాకాంక్షలు చెప్పినట్టు లెక్క కాదు. ఇప్పుడు మేము కూడా చెప్తాము బర్త్డేకి అన్నకి. సో టీవీలో చెప్తేనే చెప్పినట్టు కాదు, ఇంకా వాళ్ళు కుటుంబ సభ్యులు అన్నప్పుడు కనీసం ఫోన్లో అయినా చెప్తారు. అది అందరికీ తెలిసిన విషయం. దాన్ని ఒక ఏమంటారు పొలిటికల్ ఇది లాగా మీరు మాట్లాడితే ఎలాగా కదా?
మాటలు ఎలా మీకు అనుకూలంగా అసలు పార్టీకి అంత
నిజం. ఇప్పుడు నేను మా అన్నదమ్ములకి కానీ మా హస్బెండ్కి కానీ మాట్లాడేది నేను టీవీలో చెప్పి శుభాకాంక్షలు, పెళ్లి రోజుగా ఇదో ఏవి చెప్పం కదా, అవి పర్సనల్ గా చెప్పుకుంటాం. సో టీవీ మూలంగా ఎవరికైనా చెప్పాలనుకున్నవి చెప్తారు అంతే.
అంటే ముద్దులు కూడా టీవీలో పెట్టుకుంటారు కదా, అంటే మీరు జెన్యున్
పొలిటికల్ కానీ.
ఎవరు పెట్టుకున్నారు, ఎవరు పెట్టుకుంటారు?
చెప్తారు కాబట్టి. ఇప్పుడు విజయం గారు కూడా వాళ్ళ అబ్బాయికి జెన్యున్ టీవీలో ముద్దు పెడతారు.
పక్కన ఉన్నారు కాబట్టి పెట్టారు, దీనికోసం పెట్టలేదు కదా.